Audio Audio Jungle.
Welcome to S C N News. Y S R C P అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం నాడు సత్యవేడు మండలంలోని వేరుశెట్టి కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్యులుగా వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కన్వీనర్ నూకతోటి రాజేష్ ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు మోసపూరితమైన హామీలు గుర్తించి ఇదే మా మేనిఫెస్టో అని తెలిపి దానిలో ప్రధానంగా సూపర్ సిక్స్ పథకాలు అంటూ సొల్లు కబుర్లు చెప్పి నేడు అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాల్లో పక్కన పెట్టి వచ్చిన సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానంటూ బ్రతక ప్రకటన లిస్టు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారంటూ నూకతోటి రాజేష్ ఎద్దేవా చేశారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాదండి, ఆయన సీఎం అయినాక బాబు సూర్యుడు మోసం గ్యారంటీగా రాష్ట్ర ప్రజలకు గిఫ్ట్ గా ఇచ్చారంటూ నూకతోటి రాజేష్ మీడియాతో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
వాళ్ళు మాట్లాడరు. నమస్తే. ఈరోజు మేము సత్యవేడు నియోజకవర్గంలో సత్యవేడు మండలం మీటింగ్ చేయడం జరిగింది. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోను ఆయన గుర్తు చేయటము, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఈ కార్యక్రమాన్ని ఈరోజు సత్యవేడులో వేరుశెట్టి కళ్యాణ మండపంలో జరిపాము. అందరూ కూడా నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా హాజరవ్వటం జరిగింది. ఆయన మనకిచ్చిన హామీల్ని మర్చిపోతున్నాడు కాబట్టి అతనికి గుర్తు చేసేదానికి మరియు ప్రజలకి గుర్తు చేసేదానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దాదాపు సూపర్ సిక్స్ అని ఒక సిక్స్ కార్యక్రమాలు పెట్టారు. అలాగే ఇంకా చాలా హామీలు ఆ సిక్స్లో లేని హామీలు ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో ఒక హామీని ఏదో మొన్న మేము అది కూడా జగనన్న గట్టిగా చెప్పి చెప్పి మా కార్యకర్తలు మా నాయకులు చాలా చోట్ల ధర్నాలు చేయడంతో అమ్మ ఒడిని తల్లికి వందనంగా పెట్టాడు. అదొక్కటి పెట్టాడు. దాంట్లో కూడా కటింగ్స్ ఉన్నాయి. ఇంకా మిగతా ఐదు ప్రోగ్రాములు ఇంతవరకు అతీగతి లేదు వాటికి. బస్సు అంటున్నాడు. ఆ రోజు ఇచ్చిన హామీ మేరకు అయితే ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు స్టేట్ వైడ్ అన్నాడు ఇది మొత్తము. ఇప్పుడు ఏమంటున్నారంటే జిల్లాలో జిల్లాలో తిరగచ్చు అంటున్నారంటే ఆ రోజు చెప్పిందని ఈ రోజు మళ్ళీ మర్చిపోయాడు. అందుకని ఆయన గుర్తు చేస్తున్నాము. అలాగే రైతు భరోసా అది లేదు. మాకు స్కూల్స్ స్కూల్స్ని ఇప్పుడు మనకి అన్ని మండలాల్లో కూడా ఎత్తేస్తున్నారు. దాన్ని అడిగితే మేము ఆరు వందలు ఇస్తున్నాం పిల్లలకి అంటే ఆరు వందలు ఇచ్చి ఆ నాలుగు కిలోమీటర్లు వాళ్ళు పోయేదానికి ఆటోలు ఉండవు, ఆ విలేజ్లో ఆటోలు ఉండవు, అది మోసమే. ఈరోజు తల్లికి వందనము అని పెట్టి అమ్మఒడిని ఇది మన లోకేష్ గారి ఆలోచన నుంచి వచ్చింది అని చెప్తున్నాడు. అది ఎంత పచ్చి అబద్ధమని అందరికీ తెలుస్తూ ఉంది. మరి అబద్ధాలని అలా ఈజీగా చెప్పేసి ఆయన నమ్మించే దాంట్లో దిట్ట అనేసి మనకి అందరికీ తెలుసు. కానీ మరి ఇంత దిగజారిపోయి అబద్ధాలు చెప్తాడని ఎవరు అనుకోలేదు.
ఈరోజు ఖచ్చితంగా జగనన్న చేసిన మంచి పనులు ఇప్పుడు ప్రజలకి అందరికీ గుర్తు వస్తున్నాయి. మేము మోసపోయాము, చంద్రబాబు నాయుడు చెప్పిన హామీల్ని నమ్మాము. ఆయన ఏడు వేలు ఇస్తాం ఫస్ట్ ఫస్ట్ మండలంలోనే పెన్షన్ అన్నాడు. నాలుగు వేలు చేసి ముందు మూడు మూడు వేలు కూడా కలిపి ఇస్తామన్నాడు. అంటే మూడు వేలు గవర్నమెంట్ డబ్బుతో ఆయన ఓటు కొనుక్కున్నట్టు అయిపోయింది ఎక్స్ట్రా డబ్బుతో. అలా మోసపోయారు అందరూ కూడా, ప్రజలందరూ కూడా. ఉద్యోగాలు అన్నాడు, ఫ్యాక్టరీని మీ మన అమెరికా కంపెనీని మీ ఇంటి వద్దకే తెస్తామన్నాడు ఒక మీటింగ్లో. అయితే మీరు చెప్పండి, అందరికీ చెప్పండి అన్నాడు. ఇంతవరకు కంపెనీలు లేవు, ఉండే ఉద్యోగాల్ని తీసేశాడు. నాలుగు లక్షల ఉద్యోగాలు వాలంటీర్స్ని, రేషన్ బండ్లు, లిక్కర్ షాపులు, మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలను పీకి పీకి అక్కడ పడేశాడు. వాళ్ళకి ఒక హామీ ఇచ్చాడు వాలంటీర్లకి, పదివేల రూపాయలు మీకు శాలరీ ఇస్తామని ఆశ చూపారు. ఇంతవరకు పదివేల రూపాయలు కాదు కదా, వాళ్ళని తీసేసి ఇంతవరకు మళ్ళీ తీసుకోలేదు ఉద్యోగాలు. వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. అసలు వాలంటీర్స్ ఆ పదివేలకు ఆశపడి అందరూ టీడీపీకి పనిచేస్తారు. అందరూ కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పనిచేస్తారు. ఒక ముప్పై మంది, నూటికి ముప్పై మంది మా బంధువు, మనకు బంధువులు, మన కార్యకర్తలు, జగనన్న మీద అభిమానం ఉండే వాళ్ళు చేశారు. వాళ్ళు కూడా, వాళ్ళందరూ కూడా ఈరోజు చెప్తున్నారు, మేము మోసపోయామన్నా, మేము మోసపోయాము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని నమ్మి అని. అది ఖచ్చితంగా మళ్ళీ కూడా మన జగనన్న వస్తాడు, ఎవరు ఆధారపడొద్దండి. ఈరోజు ఎవరైతే కష్టం పడుతున్నారో వారందరూ కూడా మంచి మంచిగా ఉండేదానికి మేము చూసుకుంటాము. మా కార్యకర్తల్ని మేము వెనకాలండి మేము కాపాడుకుంటాము. అలాగే మా వెనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే వాళ్ళకి జగన్ రెడ్డి గారు అందరూ కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో అనవసరమైన